మన వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన జరిగిన పార్లమెంటు ఎంపీ ఏ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా వీకోట మండలం తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈరోజు గత ఐదు సంవత్సరాల నుండి పడిన కష్టానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి ఒకటే ఉదాహరణగా మేము తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశే. జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ప్రజలు ఆ రోజు తెలుగుదేశంకి ఇరవై ఒక్క ఎమ్మెల్యే వచ్చే కొందరికి, ఇరవై మూడు మనిషి ఎమ్మెల్యేలు వచ్చే కొందరికి చాలా కిండల్గా మన ఓడిపోయిన మినిస్టర్లు కానీ మంత్రులు కానీ అందరూ కూడా మాట్లాడినారు, చాలా కిండల్గా మాట్లాడినారు. ఏమంటే తెలుగుదేశము ఈ నాకు సాపు మడిచేసింది, వీళ్ళు ఖాళీ అయిపోయినారు, ఇంక లేదు అని చెప్పినారు. అదే కసితో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఈరోజు ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో భారతదేశంలోనే ఎక్కడా కూడా క్యాబినెట్ మొత్తం కూడా ఒక తుఫాన్లో వచ్చి సముద్రంలో కలిసిపోయినట్లు అయిపోయింది. మంచి మంచి ఏమాయమీలంతా కూడా ఈరోజు తెరమై తెరమరుగైపోయినారు. ఈ పొద్దుటికి ఒకటి నిదర్శనంగా చెప్పాలంటే ఎలక్షన్ జరిగి కౌంటింగ్ జరిగి కూడా ఐదు రోజులు అవుతా ఉంది. ఈ పొద్దుటికి జగన్మోహన్ రెడ్డి గెలిచేదానికి కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు పోలేదంటే ఎంత దారుణమో దీని ఒకటి అర్థమవుతా ఉంది. ఈరోజు వాళ్లే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డినే మేము ఓడిపోయినాము, మేము చేసిన పొరపాటు వల్లనే మేము ఓడిపోయినామని చెప్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కూడా ఈరోజు డైరెక్ట్గా మాట్లాడేదని కూడా పర్మిషన్ ఇవ్వలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉంటేనే మాకు తెలుస్తూ ఉంది. ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉండేదే మేము చెప్తా ఉన్నాం, మేమేం ప్రత్యేకంగా చెప్పలేదు. ఆయన చేసిన పొరపాటు వల్లనే ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ శిష్ట చివరి స్థానానికి వెళ్ళిపోయింది, డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా కానీ. ఈరోజు అప్పుల్లో కూడా మొదటి స్థానానికి వచ్చినాం, డెవలప్మెంట్లో లాస్ట్కి వెళ్ళిపోయినాం. కాబట్టి ఇవన్నీ కూడా సెటరేట్ చేయాలా, మళ్ళీ ఒక పరిపాలన ముందుకు తీసుకురావాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉంటేనే అయిద్దనేసి ప్రతి ఒక్క ఓటర్స్ కూడా నిర్ణయించుకొని ఈరోజు ఓట్ చేయడం జరిగింది. దానివల్లనే ఇంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలవడం, చంద్రబాబు నాయుడు కూడా అదే జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ కలియడం వాళ్ళంతా కూడా అన్ని ఎమ్మెల్యేలు కూడా గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మంచి పరిపాలన ఇస్తాడు దేవుడు కూడా. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన కనికరించి సెంట్రల్లో కూడా బీజేపీలో కూడా చంద్రబాబు నాయుడుకి మంచి సునిశ్చితమైన స్థానం ఇవ్వడం జరుగుతూ ఉంది. క్యాబినెట్లో కూడా మంచి పోస్ట్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తారు. మనం అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు అనుకున్న విధంగా అమరావతి కానీ అదేవిధంగా పోలవరం కానీ పూర్తి చేసి కూడా మనకి ఇస్తాడని కూడా ఒక నమ్మకం మనలో వచ్చింది. ఆయన చెప్పిన హామీలు అన్నీ కూడా శిరస్తా వసించి అవన్నీ కూడా అమలు చేస్తారని కూడా ఆ నమ్మకం మాకు వచ్చింది. కారణం ఏమంటే సెంట్రల్లో బీజేపీ అలయన్స్తో పరిపాలన అక్కడ కూడా మనకి మన గవర్నమెంట్ మన ఎంపీల పైనే ఆధారపడింది కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ అక్కడ మద్దతు ఇస్తేనే ఈరోజు బీజేపీ కూడా కూకునేదానికి ఆస్కారం అయింది కాబట్టి మనకి మంచి స్థానం వచ్చింది. మన ప్రజలకు కూడా మంచి చేయడానికి మాకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మేము కంపల్సరీ కూడా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మేము ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల గురించి కూడా మేము వాళ్ళ దీన్ని వాళ్ళకి వదిలేస్తాం, కానీ కొన్ని మాత్రం వదలము. అవన్నీ కూడా ఎదుకురాడి ఏది ఏమేమి చేసినారో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అవన్నీ కూడా ఎత్తి చూపించి వాళ్ళ దీనికే వాళ్ళు వదులుతామని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకోటి, మా కార్యకర్తలు మా నాయకులు కూడా గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ దౌర్జన్యాలు మనం చేయకూడదు, ప్రజలు సహించరు. కాబట్టి మనమందరూ కూడా మౌనంగా ఉండి ప్రజలకు సేవ చేయడానికి సేవ చేసేదానికి మనం అందరూ కూడా ముందరుండి మనం చేద్దాము. కానీ దౌర్జన్యాలు వేరే రకంగా మనం పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద కసి తీసుకునే విధంగా మనం చేయకూడదని కూడా మా కార్యకర్తలకి మా నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయం అనేది శాశ్వతం కాదు, ఈ రోజు వస్తుంది రేపు వెళ్ళిపోతుంది. అట్లనేసి మనము ఊరికి అనవసరంగా పోయి వాడు ఏమో చేసినారు మనం కొట్టేయాలా మనం చేసేయాలని మనం వద్దు. కానీ వాళ్ళు మాత్రం మూర్ఖత్వంగా మనం ఏమంటే అది మాట్లాడలేదు. కాబట్టి దయచేసి మనమందరూ కూడా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలని మనం కసితో ఉంటే ఎమ్మెల్యేని అమర్నాథ్ రెడ్డిని మంచి మెజార్టీ గెలిపించుకోవాలనుకుంటాం కాబట్టి మనం గెలిపించుకున్నాము. అమర్నాథ్ రెడ్డి కూడా మంచి మినిస్టర్ పదవి ఇస్తారని కూడా మనకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి మనం మన ప్రజలకి సేవ చేయాలంటే అమరన్న మంత్రిగా మనం చూడాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. అప్పుడే డెవలప్మెంట్ కూడా పూర్తి అవుతాయని కూడా ఎన్నో పనులు కొన్ని వేల కోట్ల పనులు మనం నిలిచిపోయినాయి, అవన్నీ కూడా పూర్తి చేసుకుంటాము. దయచేసి ప్రజలు మీకు ఓటేసిన తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాను.
ఈరోజు మండలం తెలుగుదేశం వికోట మండలం తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అదేవిధంగా వికోట జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, అమర్నాథ్ రెడ్డి గారి మీద అభిమానం పెట్టుకొని జనాలంతా కూడా, ప్రజలందరూ కూడా ఒక మార్పు అనేది తెచ్చారు. వీళ్ళు చేసే అరాచకమని ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే స్కీమ్ పెట్టి ప్రజల్లోకి కూడా పోయి మనం అందరూ చెప్పి మా కుటుంబ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కూడా కసితో పనిచేసి ప్రజల్లోకి మనం పోయి ప్రతి ఒక్కరికి చెప్పి ఓట్లు వేయించిన వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంచేపు అన్నగారు చెప్పినట్ల మేమేమి కానీ మా వాళ్ళకి అందరికీ కూడా, తెలుగుదేశం వాళ్ళకి అందరి కుటుంబ సభ్యులకు కూడా మనం ఎవరు కానీ ఏడ కానీ తారతంట్లకు మనకు వద్దు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏటకు వచ్చిందంటే అది గుర్తుపెట్టుకోవాలి మనం అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు. ప్రజలు లేకపోదాం, ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు పని చేయాల్సిన బాధ్యత మన పైన ఇచ్చిండారు ప్రజలు. ఆ ప్రజ ఆ నమ్మకాన్ని మనం అందరూ కూడా వమ్ము చేయకుండా ప్రజలు లేకపోయి ప్రజలకు చేద్దామని కూడా మేము అందరూ కూడా మాట్లాడడం పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు. అదే విధంగా చేస్తాము, ఆ దానికేం డోకా లేదు. ఈరోజు అదే విధంగా ఏ ఇదిగా వాళ్ళు కసిగా చేసిరో ఆ కసిగా ప్రజల్లేక మేము పనిచేస్తామని కూడా మేమంతా కూడా భావిస్తుంటున్నాం. ఏ రోజు కానీ వికోట మండలంలో కూడా ఏ రోజు పార్టీ పరంగా పోయి మనం కసిగా చేసింది ఈ మండలంలో ఎప్పుడూ లేదు. వాళ్ళు కానీ మనం కానీ ఎలక్షన్ వరకే కూడా ఇవన్నీ కూడా భావిస్తాం. ఇప్పుడు కూడా అంతే కూడా చేస్తాము. ఎలక్షన్ వరకే అది దగ్గరలో మనం అందరూ కూడా దానికి ఏం చేయాలనేసి ఎలక్షన్ వరకే వదిలేసి మనం అందరూ కూడా ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.